హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు, జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో అనంతపురంలో 13వ తేదీన రైతు సమస్యలపైన పోరాడటానికి వైఎస్ఆర్సిపి పార్టీ తరపున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ముందుకు రావాలి, ముందుకు వస్తున్నారు కూడా. ఎందుకంటే రైతుల సమస్యలను పట్టించుకోకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు ఆ రోజు చెప్పిన హామీలనన్నిటినీ కూడా పక్కన పెట్టేశారు. ఈరోజు కేవలం రైతులను మాత్రమే కాదు, ప్రజలను ఎవరిని కూడా పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 13వ తేదీన పెద్ద ఎత్తున ర్యాలీని చేపట్టి మరి రైతుల సమస్యలపైన పోరాడేందుకు ప్రతి ఒక్కరూ పార్టీలకి అతీతంగా వారి పక్షాన నిలబడి పోరాడేందుకు ముందుకు రావాలని 13వ తేదీ సప్తగిరి సర్కిల్ అనంతపురంలో జెడ్పీ ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మరి పార్టీలకి అతీతంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇలాంటి పోరాటాలు ఎన్నో చేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున అందరం కూడా నిలబడి అన్ని సమస్యలపైన మేము పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అన్నదాతలు మోసం చేస్తున్న ప్రభుత్వం నశించాలి. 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 అన్నదాతలు మోసం చేస్తున్న ప్రభుత్వం నశించాలి.
కార్యక్రమాన్ని జై జగన్మోహన్ రెడ్డి.
అన్నదాతల కండగా, అన్నదాతల కండగా జయప్రదం చేయండి. 13వ తేదీ జరిగే కలెక్టరేట్ కార్యాలయం ముట్టడికి జయప్రదం చేయండి. 13వ తేదీన జరిగే కలెక్టరేట్ ముట్టడిని జయప్రదం చేయండి. డిసెంబర్ 13 జరిగే కలెక్టరేట్ ముట్టడిని.